హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాల్టి రెసిపీ పల్లి చిక్కీ. మంచి హెల్దీ స్నాక్ కదండి, పిల్లలకైనా పెద్దలకైనా చాలా మంచిది. ఈ పల్లి చిక్కీ నేను చెప్పిన ఈ కొలతలతోటి ఈ టిప్స్ ఫాలో అవుతూ చేసేవారు అంటే అచ్చం sweet షాప్లో కొన్నట్లే కరకరలాడుతూ ఉంటుందండి. చాలా బాగా కుదురుతుంది. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా ఊడొచ్చేస్తుంది. అలాగే మనకు కావలసిన సైజులో నీట్గా కూడా కట్ చేసుకోవచ్చు వీటిని. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఈ క్రంచీ క్రంచీ పల్లి చిక్కీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. అలాగే వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా అడుగు మందంగా ఉండే కడాయి ఒకటి స్టవ్ మీద పెట్టేసుకోండి. అందులోకి ఇక్కడ చూపిస్తున్నాను కదండి, నేను ఈ గ్లాస్ తోటి ఒక రెండు గ్లాసుల వరకు పల్లీలు తీసుకున్నాను. ఇవి సుమారుగా ఒక అర కేజీ వరకు ఉంటాయండి. వీటిని నిదానంగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పప్పులు చక్కగా ఫ్రై అయ్యేంత వరకు నిదానంగా వేయించుకోండి. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకున్నారంటే లోపల వరకు కూడా చక్కగా ఫ్రై అయ్యి పల్లి చిక్కీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు హై ఫ్లేమ్లో పెట్టారు అంటే పై వరకు అలాగ వేగుతాయి, లోపల పచ్చితనం అలానే ఉంటుందండి. సో నిదానంగా కొంచెం లేట్ అయినా కూడా పర్లేదు, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మాత్రమే టైం పడుతుంది. నిదానంగా వేయించుకొని ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ పై పొట్టు మనకి ఊడిపోతూ ఉంటుంది. అప్పటి వరకు చక్కగా వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసి అలానే వాటిలో ఉంచకుండా కడాయిలో పక్కన ఒక ప్లేట్లోకి వేసేసుకొని కంప్లీట్గా చల్లార్చుకోండి. చల్లారిన ఈ పల్లీలను చక్కగా ఈ విధంగా పొట్టు మొత్తాన్ని కూడా సపరేట్ చేసుకోవాలి. అలాగే జనరల్గా అయితే మనము చెరుగుతాం కదండి, అలా కాకుండా ఇలాగ వీడియోలో చూపించిన ప్రాసెస్లో ట్రై చేయండి. మనకి ఎక్కువ పొట్టు అనేది కిచెన్ అంతా కూడా స్ప్రెడ్ అవ్వకుండా చక్కగా ఒక చోటే ఉంటుంది. ఇలాగ జాలి గరిటెతోటి కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలాగ ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ఈ మిగతా పొట్టులో ఏదైనా చిన్న చిన్నగా బద్దలు లాంటివి ఉంటే వాటిని తీసేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా పొట్టు అయితే సపరేట్ అయిపోయింది. ఇప్పుడు నేనైతే నేను మ్యాక్సిమం అయితే ఇలాంటి బెల్లమే యూస్ చేస్తారండి, చాలా బాగా కుదురుతుంది ఇది. ఈ బెల్లం అయితే మనకి పల్లి చిక్కీ పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు అడుగు మందంగా ఉండేది ఏదైనా అల్యూమినియం గిన్నె కానీ లేదంటే నాన్ స్టిక్ కానీ ఏదో ఉండి పెట్టేసుకోండి. అందులోకి మనం ఏ గ్లాస్తో తీసుకున్నామో పల్లీలు సేమ్ అదే గ్లాస్ తోటి ఒకటి పావు గ్లాస్ వరకు తురిమిన బెల్లాన్ని వేసుకోండి. మీకు అర కేజీ పల్లీలు కదండి మనం తీసుకుంది, సుమారుగా ఒక మూడు వందల గ్రాముల వరకు అయితే బెల్లం పడుతుంది కొలతల ప్రకారంగా చెప్పాలంటే గ్రామ్స్లో. ఇప్పుడు అందులోకి జస్ట్ ఒక్క టీ గ్లాస్ అండి, చిన్న టీ గ్లాసెస్ ఉంటాయి కదా, ఒక్క టీ గ్లాస్ వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఈ బెల్లం మొత్తాన్ని కూడా ఈ విధంగా కరిగించేసుకోండి. బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఇలాగ టీ ఫిల్టర్లో వేసేసుకొని చక్కగా ఫిల్టర్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా ఎంత డస్ట్ వచ్చిందో మనకి.
ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకున్నాం కదండి పాకం కోసం, ఆ గిన్నెను కూడా ఒకసారి వాటర్ తోటి క్లీన్ చేసేసుకొని ఇలాగ ఫిల్టర్ చేసుకుని పాకాన్ని మరలా గిన్నెలోకి వేసేసుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టుకొని పాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకోండి. ఈలోపు మనము ఒక స్టీల్ ప్లేట్ తీసుకుందాము. లేదంటే మీ దగ్గర ఏదైనా మౌల్డ్స్ ఉంటే మౌల్డ్స్ అయినా తీసుకోవచ్చు. ఇలాగ ప్లేట్కి కొంచెం నెయ్యి వేసేసుకొని చక్కగా అంచుల వరకు కూడా చక్కగా ఆ నెయ్యి అంటే విధంగా ఇలాగా అప్లై చేసేసుకోండి. అలాగే ఏదైనా ఒక గ్లాస్ కానివ్వండి, ఇలాగ లోటా ఉంటాయి కదండి వీటికి, లేదంటే ఏదైనా పప్పు డబ్బాలు లాంటివి ఫ్లాట్గా ఉండేది ఏదైనా ఒకటి తీసేసుకొని అడుగు భాగానికి కూడా ఈ విధంగా నెయ్యి అప్లై చేసి పెట్టేసుకోండి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం నేనైతే ఇక్కడ ఇలాచీ దంచుకుంటున్నానండి. మీకు వెయ్యాలని ఏం లేదు, వేస్తే బాగుంటుంది. ఇలాగ అన్నీ కూడా రెడీగా పెట్టేసుకోండి. ఇప్పుడు ఒకసారి పాకాన్ని చెక్ చేయటం చూపిస్తాను చూడండి. ఒక చిన్న బౌల్లోకి కొంచెం వాటర్ తీసేసుకొని ఆ ఉడుకుతున్న పాకాన్ని కొంచెం ఈ విధంగా వాటర్లోకి వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇలాగా వేళ్ళతోటి ఇక్కడ మనం ఇలాగా దగ్గరికి తీసేసుకొని చెక్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పాకం అనేది మనకి ఇంకా రాలేదండి. మనకి ముదురు పాకం కావాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, జల్లీ జల్లీగా సాఫ్ట్గా ఉంది. ఈ పాకం అయితే కాదు. ఇలా ఉడుకుతున్న టైంలోనే ఇందులోకి మనం దంచి పెట్టుకున్న ఇలాగ యాలకుల పొడి వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక్క టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కూడా ఆప్షనేనండి, వేయాలనేం లేదు. వేస్తే మనకి కొంచెం ఆ షైనింగ్ లుక్ అనేది వస్తుంది. ఇలాగ నెయ్యి వేసిన తర్వాత కలిపేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పాకం అనేది మనకి దగ్గరకు పడింది. అలాగే మనకి క్రీమీ కన్సిస్టెన్సీగా ఉంటుంది. ప్లస్ పాకం కలర్ కూడా మనకి ముదురు కలర్ వచ్చేస్తూ ఉంటుంది. ఆ టైంలో ఒకసారి మరలా పాకాన్ని అయితే చెక్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మరలా సేమ్ అదే ప్రాసెస్లో వాటర్లోకి కొంచెం పాకాన్ని వేసుకొని ఇక్కడ చూడండి, కొంచెం పాకం అనేది మనకి గట్టిగా ఉంది. అలాగే సౌండ్ వస్తుంది. ఇలాగ గిన్నెలోకి ఆ పాకం ఉండని వేస్తే మనకి సౌండ్ వస్తుంది. పాకం కూడా ఇలాగ మనం గట్టిగా అనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలి పాకం. ముదురు పాకం రావాలండి. అప్పుడు మనకి ఈ పప్పులు మనము పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, పప్పులు మొత్తాన్ని కూడా వేసేసుకోండి. పల్లీలు మొత్తాన్ని కూడా వేసేసుకొని ఇలాగ బాగా కలిసే విధంగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ తీగలు తీగలుగా రావాలి పాకము. చూడండి, చక్కగా వచ్చేసింది పాకము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి మనం ముందు నెయ్యి అప్లై చేసి పెట్టుకున్నాం కదండి, ఆ ప్లేట్లోకి ఈ పాకం మొత్తాన్ని కూడా వేసేసుకొని, అలాగే నెయ్యి అప్లై చేసి పెట్టుకున్నాం కదండి ఈ లోటాకి, దాంతో ఈ విధంగా కొంచెం వేళ్ళతోటి అడ్జస్ట్ చేసుకుంటూ ఈవెన్గా వచ్చే విధంగా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలాగ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక వన్ ఆర్ టూ మినిట్స్కి నైఫ్కి కూడా కొంచెం నెయ్యి అప్లై చేసుకోండి. నెయ్యి అప్లై చేసేసుకొని ఇలాగ మీకు కావలసిన సైజులో ఇలాగా కట్ చేసుకోండి.
కంప్లీట్గా చల్లారాలండి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత ఈ విధంగా ఈజీగా వచ్చేస్తుందండి. లేదంటే ఈ ప్లేట్ని మనము రివర్స్ చేసామంటే ఈజీగా ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, అస్సలు అంటుకోలేదు ప్లేట్కి కూడా. అలాగే మనకి చక్కగా మనకి sweet షాప్లో కొన్నట్లే మనకి అన్నీ కూడా ఈవెన్గా వచ్చేస్తాయి. సైజ్ చూడండి, ఇట్లాగా చక్కగా నీట్గా ఉంటాయి. చాలా బాగుంటాయండి. టేస్ట్ అయితే కరకరలాడుతూ వస్తాయి, పంటికి అతుక్కోకుండా సాగకుండా మంచి క్రంచీగా ఉంటాయి. ఇవి రెండు మూడు వారాల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ట్రై చేసి చూడండి ఈ రెసిపీని. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తుంటే ప్లీజ్ ఛానల్ని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.